హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. This is Sirisha, welcome back to my channel. Video పెట్టి చాలా డేస్ అయిపోయింది కదా, మ్యాక్సిమం 7 డేస్ అయిపోయింది అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ పప్పు రుబ్బుతున్నాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా గుమ్మడికాయల కోసం గుమ్మడి వడియాలు పట్టాను. కానీ నెక్స్ట్ డే వీడియో అనమాట ఇది. మార్నింగ్ 4కి లెగిచాను. 4కి లెగిచి అప్పటి నుంచి పప్పు కడగడం స్టార్ట్ చేసి మినపప్పు నానబెట్టాను, 3 కేజీలు నానబెట్టాను. అది కడగడం స్టార్ట్ చేసి ఇంకా రుబ్బడం స్టార్ట్ చేశాను అనమాట. వెంటనే అవ్వదు కదా, మన గ్రైండర్లో పావు కేజీ మాత్రమే పడుతుంది పప్పు. ఇక 3 కేజీలు పప్పు అంటే ఇంకెన్నిసార్లు వేయాలో ఒకసారి ఆలోచించండి. మొత్తం రుబ్బేసరికి 8 అయిపోయింది. నిన్న నైటు నేను అల్లం క్లీన్ చేసి పెట్టాను కదా, అది కూడా మిక్సీ పట్టేసాను. మెత్తగా మిక్సీ పట్టేయమన్నారు. అలాగే పచ్చిమిర్చి కూడా బాగా వాష్ చేసేసుకుని అది కూడా మిక్సీ పట్టేసాను. అది కూడా మిక్సీ పట్టేయమన్నారు, మెత్తగా అంటే కచ్చాపిచ్చాగా పట్టమన్నారు. ఇక అదైతే ఒకదాన్ని అలా చేసుకుంటున్నాను అనమాట. ఓ పక్క పిండి రుబ్బుకోవడం, ఓ పక్క ఈ పేస్ట్ పట్టుకోవడం, మిక్సీలు పట్టాలి కదా, మిక్సీలు పట్టుకోవడం. అయితే పచ్చిమిర్చి కేజీ అనుకుంటా, నాకు ఐడియా లేదు, అంటే 1 వీక్ అయిపోతుంది వీడియో తీసి, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట నేను. కేజీ మిరగాయలు, కేజీ పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి అది కూడా రెడీగా పెట్టమన్నారు. వాళ్ళు వచ్చేసరికి మొత్తం అన్నీ రెడీ చేసి అక్కడ పెట్టేస్తే కలిపేసి పట్టేస్తారనమాట వడియాలు. అసలే అడావుడ మామూలు అడావుడు కాదు, ఒక పక్క పిండి రుబ్బుకోవడం, ఒక పక్క వడియాలకి అవి చూసుకోవడం. ఆ రోజు ఆ పిల్లలకి హాలిడే వచ్చింది, సండే వచ్చిందనమాట. సండే పట్టాము వడియాలు, హాలిడే వచ్చింది. అయితే ఆ రోజు పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. బాక్సు ప్రాబ్లం ఏం లేదు, స్కూల్కి బాక్స్ పంపి పెట్టాలి, లంచ్ పిల్లలు రెడీ చేయాలి, ఆ ఇబ్బంది ఏం లేదు. కానీ మా హస్బెండ్ అనమాట ఏంటంటే అదే రోజు పొలంకి మందు కొట్టడానికి పెట్టుకున్నారనమాట. ఇంకో పక్క ఇది, ఒక పక్కేమో నాకు టిఫిన్ వెయ్యి, నేను పొలం వెళ్ళాలని చాలా కంగారు పెట్టేశారు. కంగారు కంగారు అయిపోయిందనమాట. అప్పుడే చట్నీ అనమాట, అంటే వడియాలు పట్టడానికి వస్తారు కదా, వాళ్ళకి కూడా టిఫిన్ వేస్తారన్నట్టుగా చట్నీ ఎక్కువ చేశాను. ఇంకా అమ్మమ్మ తాతయ్య కూడా ఈరోజు నా దగ్గరే తినేస్తారనమాట. అమ్మమ్మ కూడా ఏదో పని చేస్తుంది నా దగ్గరకు వచ్చి. ఇంకా సరే అమ్మమ్మ నేను వేసేస్తున్నాను కదా ఎలాగా, ఇక్కడ తిందువులే, ఇక్కడ తినేదురుగేంలే తాతయ్య నువ్వు అని అన్నా అనమాట. ఇక్కడైతే చట్నీ చేస్తున్నా, కొంచెం కొత్తిమీర టమాటా వేసి వేరుశనగుళ్ళు చట్నీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువ అవుద్ది కదా అందుకని. ముందు వేరుశనగుళ్ళు మిక్సీ పట్టేసాను, ఎందుకంటే అవి సరిగ్గా నలగవేమో అని డౌట్ వచ్చి, ఆ తర్వాత టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి అప్పుడు మిక్సీ పట్టాను అనమాట. దీంట్లోకి తాలింపు కావాలి కదా మనకు చట్నీలోకి, తాలింపు లేకపోతే అసలు బాగోదనమాట. తిరగమూత గింజలన్నీ వేసి తాలింపు కూడా పెట్టేశాను. ఇక పెట్టేసాక అప్పటికప్పుడు బజ్జీల పిండి కలిపాను అనమాట. ఎంత ఫాస్ట్గా కలిపానంటే మామూలుగా కాదు.
ఎలాగంటే నాకు బజ్జీలు వేయడానికి, యాక్చువల్గా బజ్జీలు వేయడానికి చాలా భయం, కాకపోతే చాలా ఇష్టం అనమాట. ఇడ్లీ, దోశ, పూరి వీటన్నిటికంటే ఎక్కువగా మా ఇంట్లో బజ్జీ ప్రిఫర్ చేస్తాను. పిల్లలకు కూడా చాలా ఇష్టం బజ్జీ. మా హస్బెండ్ తక్కువే కానీ నేను పిల్లలు బాగా ఎక్కువగా తింటాం. అయితే ఏంటంటే బజ్జీ వేసినప్పుడు అప్పుడప్పుడు కొంచెం పేలుతాయి అనమాట. ఎందువల్ల పేలుతాయో తెలియదు. పిండి అయితే నేను బాగానే కలుపుతాను. మొన్న కూడా పేలిపోయింది బజ్జీ, పేలిపోయి మొత్తం ఒళ్ళంతా పడిపోయింది. అంటే ఫేస్ మీద, హ్యాండ్స్ మీద పడిపోయి అవి నీటి బుడగలు కూడా, బుడగల కింద కూడా వచ్చేసినాయి. కాకపోతే వేయడం అయితే మానను, భయపడిన అనమాట. మళ్ళీ కలిపేసి మళ్ళీ వేసేస్తాను. ఇక్కడ వీడియోలో కలిపేసి మళ్ళీ వేసేసాను. మీరు లాస్ట్ వరకు పిండి అయిపోయే వరకు వేస్తాను ఉన్నాను. పేలిపోయినా సరే మళ్ళీ కలుపుకుని మెత్తగా చూసుకుని ఎక్కడ ప్రాబ్లం వచ్చిందో సరిగ్గా కలపలేదేమో అని చూసుకుని వేసాను అనమాట. అయితే ఇక్కడ నేను బజ్జీల పిండికి వచ్చేసి మైదా పిండి తీసుకున్నాను కదా, మైదా పిండిలో కొద్దిగా సోడా, ఉప్పు, అలాగే జీలకర్ర వేసి, అలాగే నేను ఆల్రెడీ పిండి రుబ్బుతున్నాను కదా వడియాల కోసం, ఆ పిండి ఒక గరిటెడు ఆ పిండి వేసాను అనమాట. నెక్స్ట్ ఇడ్లీలు వేయడానికని నానబెట్టాను ఇడ్లీ నూక, అది ఒక గరిటెడు అది వేసాను. అది వేసి ఇక కలిపేసాను అనమాట. ఇంకా వరినూక ఏమీ వేయలేదు, కలిపేసి వేసాను అనమాట బజ్జీలు. నిజంగా పేలినాయండి. అప్పుడు నేను వీడియో ఆన్లో లేదనమాట. ఫస్ట్ వాయే పేలిపోయింది మొత్తం, బజ్జీ ఇలా పైకి బుస్సుమని వచ్చేసింది. ఇక చూడండి చేతి మీద ముఖం మీద మొత్తం పడిపోయినాయి. అసలే పని చాలా వర్క్ ఎక్కువ ఉందంటే మళ్ళీ ఇది ఒకటి అనమాట. నిజంగా ఒక 5 డేస్ అలా మండుతూనే ఉన్నాయి అన్నమాట. నీటి బుడగలు వచ్చేసి అవేమో చిదిగిపోయి మండిపోయాయి అనమాట. ఏంటి ఈ మధ్య ఏమీ అన్నీ ఇలాగే ఉంటున్నాయి అనమాట. ఇక అన్నీ ఇక్కడ రెడీగా పెట్టేసాను. పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర అన్నీ రెడీ పెట్టేసాను. ఇక్కడ కూడా పిండి నలుగుతుంది. ఎప్పుడో మార్నింగ్ 5:30కి వేసాను. వేస్తే ఇప్పుడు నాకు 8 అయిపోయింది. 8 అయ్యేసరికి అంత పిండి నలిగిందనమాట. అలాగా ఒకటే గ్రైండరు, అమ్మమ్మ వాళ్ళది పోయింది, ఇంకా బయట వాళ్ళది ఎవరిది తీసుకురాలా. తర్వాత పెద్దమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు వచ్చారు, పట్టేశారు. పట్టేసి వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయాక అప్పుడు షూట్ చేశాను. కలిపినప్పుడు నేను షూట్ చేయలేదు వీడియో, ఎందుకంటే వాళ్ళకి అవి ఇవి అందించడం సరిపోయింది నాకు. తర్వాత నిన్న నైట్ మజ్జిగలో మిరగాయలు వేసాను కదా, అవి కూడా ఎండబెట్టేసాను అనమాట. ఈరోజు ఎండబెట్టడం, సాయంత్రం మళ్ళీ వేస్తాను, రేపు మళ్ళీ ఎండబెట్టేస్తాను. ఇంక వెయ్యక్కర్లేదు మజ్జిగలో, ఇంకా మామూలుగా ఎండబెట్టేసుకోవడం, మనకు బాగా ఎండిపోయే వరకు ఎండబెట్టేసుకోవడమే. కొంచెం చూసుకుని వేసుకోండి మజ్జిగలో మిరగాయలు వేసినప్పుడు, చాలా పెద్ద తలకాయ పోటు కింద ఉంటుంది. ఇక పాపం ఈ వీడియో అంతా నాకు పని అవ్వలేదు, చాలా పని ఉందని పాపం మా పెద్దమ్మాయి షూట్ చేసింది అనమాట. మా అరుణ షూట్ చేసింది వీడియో అంతా. అమ్మ కొంచెం వీడియో షూట్ చేసుకో అమ్మ, మొత్తం నాకు అసలు పని అవ్వలేదంటే, ఓకే అమ్మ నేను చేసేస్తాను కదా నువ్వు కంగారు పడుకో అని మొత్తం చేసింది. ఇంకా వడియాలు పట్టడం అయిపోయింది. టిఫిన్లు పెట్టేసి అందరినీ బయట పంపించేసాను. మా హస్బెండ్ వెళ్ళిపోయారు, పిల్లలకి టిఫిన్ పెట్టేసా, ఇంక నేను కూడా చేశాను. 10 అయిపోయింది అనమాట. ఇంకా అవన్నీ చేసుకున్నాక విజిల్స్ ఎన్ని వస్తాయి, మొత్తం అవన్నీ తోముకోవాలి కదా. ఇంకా కూర్చుని మొత్తం ఈసారి బయట వేసాను అంట, బయట వేసి తోమేసాను అనమాట. అదంతా అయిపోయాక భోజనం చేసి హ్యాపీగా రెస్ట్ తీసుకుని సరదాగా మా హస్బెండ్తో, మావయ్య నాకు గోరింతకు కావాలి తీసుకొస్తావా అని అడిగాను అంతే. లెగిసి బయటికి వెళ్ళాను. నేను ఇంకా బయటికి ఎక్కడికైనా వెళ్తున్నారేమో అనుకున్నాను. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి గోరింతకు కవర్ ఇచ్చుకుని వచ్చారు. ఇలా ఒక్క నిమిషంలో అలా 5 మినిట్స్లో వెళ్ళి తెచ్చేసారన్నమాట. ఇలా చిన్న మాట చెప్పాను, చెప్పగానే అలా వెళ్ళి గోరింతకు తెచ్చేసారు. నాకైతే గోరింతకు చాలా ఇష్టం, ఎన్నిసార్లు పెట్టుకోమన్నా పెట్టుకుంటాను, అంత ఇష్టం అనమాట. ఇక తెచ్చారు కదా, అప్పటికే బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాను, ఎందుకంటే నిన్నటి నుంచి ఏక వర్కే నాకు. అయినా సరే ఇంకా గోరింతాకు చూడగానే ఎక్కలేని ఎనర్జీ వచ్చేది అనమాట, అంత ఇష్టం. ఇంకా అవి తెచ్చారు. ఇంకా వెంటనే కవర్లోంచి బయట తీసి ఏమన్నా డస్ట్ ఉంటే తీసి, కాడలు కట్ట ఏమన్నా ఉంటే అదంతా క్లీన్ చేసి ఇక వాటర్ పోసి కడుగుతున్నాను అనమాట. గోరింతాకు ఫస్ట్ ఆకు వాటర్ పోసి కడుక్కోవడం బెటర్, ఎందుకంటే ఒకసారి చూడండి ఎంత మట్టి వచ్చిందో అసలు. ఎందుకంటే రోడ్డు వారల అక్కడిక్కడ ఉంటాయి కదా, మట్టి అంతా ఆకుల మీద పడిపోయి చిరాగ్గా ఉంటుంది అనమాట. ఒకసారి వాష్ చేసుకుని అప్పుడు మనం మిక్సీ పట్టుకుంటే మట్టి అనేది ఉండదు. ఇక్కడైతే 2 పట్లు వాష్ చేశాను, చేసి అప్పుడు మిక్సీ పడుతున్నాను అనమాట. ఆ 2 పట్లు కడిగినా సరే చూడండి ఇంకా వాటర్ ఇంకా మట్టి మట్టిగానే ఉన్నాయి. ఇంకా మిక్సీ కూడా పట్టేసి ఇంకా త్వరగా వంట చేసేసుకుని మొత్తం అన్నీ చేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ముందు పిల్లలకి పెట్టాలి, తర్వాత నేను పెట్టుకోవాలి. గోరింటాకు అయితే చాలా బాగా పండింది. ఇంకా వీడియో తీయలేదు, ఇంకా పెట్టుకున్నాక ఇంకా వీడియో తీయడానికి కుదరలేదు, ఎలా పండిందో చూపించలేకపోయాను. పెట్టుకోవడం అయితే చూపించాను. ఇక పిల్లలకు కూడా భోజనం పెట్టేసి వాళ్ళకి ఇంకా పెట్టడం స్టార్ట్ చేసాను. నేనే అంటే నాకన్నా అనమాట వీళ్ళు ఇంకా 2 చేతులకి 2 కాళ్ళకి కావాలంటారు. అమ్మ ఎంతో లేదు కదమ్మా, 2 హ్యాండ్స్కి పెడతాను ఇద్దరికైనా, నేను కూడా హ్యాండ్స్కి పెట్టుకుంటాను అని చెప్పాను. సరే అమ్మ మళ్ళీ పట్టి తెచ్చినప్పుడు మాకు కాళ్ళకు కూడా పెట్టాలంటారు. కాళ్ళకి పెట్టడం ప్రాబ్లం కాదండి, కావాలంటే మళ్ళీ తెస్తారు, తెమ్మంటే తనకి చెప్తే తెస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే 2 చేతులకి 2 కాళ్ళకి పెట్టుకుంటారా, మొత్తం ఇల్లంతా చేసేస్తారు. అది కాకుండా అమ్మ అక్కడ దోమ కొడుతుందమ్మ, ఇక్కడ గోకమ్మ, అక్కడ గోకమ్మ, తల్లో గోకమ్మ, చేయి మీద గోకమ్మ అని ఇంకా చూడు చుక్కలు చూపించేస్తారనమాట. గోరింతాకు పెట్టినప్పుడు అమ్మ వాటర్ కావాలమ్మా, లేకుంటే టాయిలెట్కి వెళ్తామమ్మా ఇలాగనమాట ఏడిపిచ్చేస్తారు. ఇంకా అందుకే భయమేసి కాళ్ళకి పెట్టనమ్మా, ఓన్లీ హ్యాండ్స్ కోటే పెడతాను కాళ్ళకి నైట్ టైం కాదు పగల పెడతాను, కావాలంటే మళ్ళీ సారి తెప్పించని చెప్పాను. సరే అయితే పెట్టమ్మా అన్నారు. ఇక వాళ్ళకు కూడా ఒకరి తర్వాత ఒకరికి పెట్టేశాను. అసలు మా అరుణ గురించి చెప్పాలి, వీడియోస్ తీయమ్మా అంటే తనే ఎంచక్క ఎంత బాగా తీస్తుందంటే వీడియోస్. నేను ఏదైనా వర్క్ చేసుకుంటానా, చేసుకున్నప్పుడు కొంచెం అది ఒక వీడియో తీసి పెట్టమ్మా అంటే తెచ్చేసి లైట్ ఆన్ చేసుకుని వీడియోలోకి వెళ్ళి తనకి షార్ట్ వీడియో అంటే షార్ట్ వీడియోకి పొడుగ్గా పెట్టి తీస్తుంది, లాంగ్ వీడియో అంటే ఫోన్ అడ్డంగా పెట్టి తీస్తుంది అనమాట. నిజంగా పిల్లలు నన్ను చూసి వాళ్ళు కూడా నేర్చేసుకుంటున్నారు అనమాట, పర్ఫెక్ట్గా తీసేస్తుంది. ఇంక ఇక్కడ కూడా నేనైతే గోరింతాకు పెట్టేసుకున్నాను, వాళ్ళకి పెట్టాను, నేను పెట్టేసుకున్నా. ఇంక ఈ చేయి చూసుకుంటూ మురిసిపోతూ కూర్చుంటాను అనమాట పండిపోయాక. సో వీడియో అయితే ఇది నచ్చిందని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all.